విద్యార్థులకు మిస్ వరల్డ్ వేడుకలు చూపించాలి. గురుకులాలు, మోడల్ స్కూళ్లు, కస్తూర్బాకు చెందిన వారికి ఏర్పాట్లపై అధికారులతో సీఎం సమీక్ష. ఇదైనా మంచి మాట, నేను ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మిస్ వరల్డ్ పోటీల్లో సుమారు 120 దేశాలకు సంబంధించినటువంటి అందాల పోటీలో పాల్గొనడానికి వివిధ దేశాలకు చెందిన వాళ్ళు తెలంగాణకు వచ్చిర్రు. వాళ్ళు మిస్ వరల్డ్ పోటీలు జరిగేటప్పుడు ఆ మిస్ వరల్డ్ పోటీలలో ర్యాంపు నడక అని ఈ ఏమంటారు వాటిని, బట్టలు లేకుండా అందవిహీనంగా ఆ చూడడానికే మన సంస్కృతి కాదు, మన సంప్రదాయం కాదు, మన ఆచారాలు కాదు, మన వ్యవహారాలు కాదు, ఆ బట్టలు లేని ఆ అందాల పోటీల వాళ్ళ శరీరాలను ఈ విద్యార్థులు చూడన్నట. ఈ విద్య అంటే వాళ్ళ సంస్కృతి మనం నేర్చుకోమన్నా రేవంత్ రెడ్డి చెప్పేది? వాళ్ళ సంస్కృతి, వాళ్ళ సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు, వాళ్ళ డ్రెస్సు ఎట్లుందో చూసి మీరు కూడా అట్లా వేసుకోని ఆ సంప్రదాయాలు నేర్చుకోవడానికి రేవంత్ రెడ్డి వాళ్ళను చూడమని చెప్పేది. అంటే ఏమందిస్తున్నాం? భారతదేశ సంస్కృతి, తెలంగాణ సంస్కృతి ఆ 120 దేశాల వాళ్ళు నేర్చుకొని పోయే విధంగా ఉండాలి తప్ప వాళ్ళ సంస్కృతి, వాళ్ళ బట్టలు వేసుకునే విధానం, వాళ్ళ డ్రెస్సింగు మనం నేర్చుకునేటట్టు ఉండొద్దు. మన తరాలు చెడిపోయేటట్టు ఉంటాయి, మన విద్యార్థులు చెడిపోతారు వాళ్ళని చూసి. కాబట్టి ఈ మిస్ వరల్డ్ని బ్యాన్ చేయాలని ఒక పక్క ఆందోళన చేస్తుంటే దాన్ని పట్టించుకోకుండా ఇంకా విద్యార్థులు కూడా చూడాలి అని చెప్పి చెప్పడం చాలా సిగ్గుచేటు. భవిష్యత్ ఖరాబ్ అవుతుంది పిల్లలది, వాళ్ళ చదువులు ఖరాబ్ అవుతాయి, వాళ్ళంతా కూడా ఈ అందాల పోటీల వైపు, ఈ సంస్కృతి, పాశ్చాత్య సంస్కృతి ఈ అంతా ఇటువైపు మర్రే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులకు చూపించాల్సిన అవసరం లేదు, ప్రజలకు కూడా చూపించాల్సిన అవసరం లేదు. అవి మంచి, దానివల్ల ఉపయోగం ఏం లేదు కదా. వచ్చే పెట్టుబడి అంతా తెలంగాణ వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రజల సొమ్ము దీనికి పెట్టుబడి పెడుతున్నారు మిస్ వరల్డ్ పోటీలకు. ఇక వచ్చేదంత వరకు ఆ మిస్ వరల్డ్ పోటీలు ఎవరైతే నిర్వహిస్తున్నారో ఆ నిర్వాహకులకు వచ్చే ఇన్కమ్ అంతా వాళ్ళు తీసుకొని పోతారట 90%. అంటే ఎంత ఘోరం చూడండి. నిర్వహించేది మన తెలంగాణ రాష్ట్రం, ఖర్చు పెట్టేది తెలంగాణ రాష్ట్రం, అఫీషియల్గా ఖర్చు పెడుతుంది, అన్అఫీషియల్గా ఖర్చు పెడుతుంది. అయినా ఆ పోటీల నుంచి వెళ్ళి వచ్చేటువంటి ఇన్కమ్ అంతా కూడా ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళు తీసుకొని పోతారట. దాన్ని మనం చూడాలి, వాళ్ళు వేసుకున్న బట్టల్ని మనం చూడాలి, వాళ్ళని మనం చూడాలి. ఇదంతా రేవంత్ రెడ్డి ఒకసారి దాని మీద ఆలోచించాల్సిన అవసరం ఉంది. విద్యార్థులను చూడాలని చెప్పేసి ఏదైతే చెప్పిండో దాన్ని వెనక్కి తీసుకోవాలి. ఎవరు కూడా బైకాట్ చేయాలి. అసలు విద్యార్థులకు ఇట్లాంటి చూపించాల్సిన అవసరమే లేదు. మంచి సంస్కృతి సంప్రదాయాలను అందించాలి. ఈ పాశ్చాత్య సంస్కృతి సంప్రదాయాలని, ఈ చిల్లర సంస్కృతిని మన తెలంగాణ విద్యార్థుల మీద రుద్దొద్దు అనేది మనం చెప్తున్నటువంటి మాట.